నమస్తే అందరికీ. ఈరోజు ర్యామ్స్ స్టోరీస్లో మరో చిన్ని కథతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నక్క బావ గురించి కథ. అడవికి రాజెవరు? సింహం. మనమందరం మన చిన్నప్పటి నుంచి చెప్పుకునేది అదే కదా, అడవికి రాజు సింహం. అటువంటి రాజుతో స్నేహం చేయాలని చాలామందికి ఉంటుంది కదా. అట్లాగే కొన్ని జంతువులు ఆ రాజు దగ్గర స్నేహానికి కుదురుకున్నాయన్నమాట. ఒక నక్క, ఒక తోడేలు, ఒక ఎలుగుబంటి, ఇవన్నీ కూడా స్నేహంగా ఉండేవి. సింహం కూడా, ఎందుకంటే సింహానికి కూడా అవసరం కదా, ఫ్రెండ్షిప్ చేయాలన్న ఉద్దేశంతో దగ్గర రానివ్వాల, కానీ అవసరం ఉండాలి పక్కన, ఏదున్నా ఏ దానికైనా ఉంటారు కదా అని చెప్పి ఫ్రెండ్షిప్ ఓకే అని వాళ్ళు రోజు వచ్చి కూర్చొని వెళ్ళడము, మాట్లాడడం, చేయడం అట్లా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎవరి వేట వాళ్ళు వేటాడుకోవడము, తినడము ఇట్లా ఉంటే అతి తెలివి కదా నక్కది. అది వరుసలు కలిపేసి ఆ పెద్ద నేను ఒక రాజుకు క్లోజ్, అదందరికీ చెప్పుకునేది, నేను రాజుగారి దగ్గర మంత్రిని నేను, అట్లా ఇట్లా అని చెప్పుకునేది అనమాట. ఈ సింహం చెవున పడ్డా కూడా ఆ మాటలు పట్టించుకోలే, ఏ సర్లే అనుకుంది. మిగతా జంతువులు కూడా కొంచెం భయభక్తులతో ఉండేవి నక్క అంటే. ఓకే, ఒకరోజు ఈ నక్క అన్నది, నక్క ముందే బద్దకిష్టు, బాగా బద్దకిష్టు. అది ఎవరన్నా వేటాడి తెస్తే తిని కూర్చుంటే బాగుంటుంది కదా, నేనెందుకు వేటాడాలి అని చెప్పి అనుకొని ఒకరోజు ఈ సింహం దగ్గరికి వెళ్ళేసి, సింహం రాజా సింహం రాజా, రోజు అందరం ఒక్కొక్కరం విడివిడిగా వేటాడటము ఇదంతా ఎందుకు, మనలో ఎవ్వరికి వేట దొరికినా అందరం వెళ్దాం వేటకు, ఎవరికి ఫస్ట్ వేట దొరికినా అది తీసుకొచ్చి అందరం సమానంగా పంచుకుందాము అని చెప్పింది. అంటే సింహం ఆలోచన చేసింది, సరే ఓకే అనింది. నెక్స్ట్ డే అన్ని జంతువులు, ఈ నాలుగు జంతువులు వేటకి వెళ్ళినాయి. సింహము, నక్క, తోడేలు, ఎలుగుబంటి అన్నీ. నక్క మాత్రం వేటకు పోతా అని చెప్పేసి పోయి హాయిగా ఓ చెట్టు కింద కూర్చుంది. గమనించింది సింహం, గమనించింది కానీ ఏమనలేదనమాట. సరే, తోడేలకు వేట దొరికింది. దొరకంగానే ఆ మిత్రులారా అందరూ వచ్చేయండి వచ్చేయండి, మనకు వేట దొరికింది, రండి రండి అనిందనమాట. అది ఒక పెద్ద దుప్పిని వేటాడింది తెలివిగా.
అన్ని జంతువులు, ఈ 4 జంతువులు వచ్చాయి అక్కడికి. దాన్ని తీసుకొచ్చి, దుప్పిని తీసుకొచ్చి ఆ బాడీని లాక్కొచ్చి అది అక్కడ పడేసింది అనమాట. ఇంకా ఈ సింహం దగ్గరికి సింహం కూడా వచ్చి కూర్చుంది, గంభీరంగా సీరియస్గా కూర్చుందనమాట. సింహం కూర్చోడంగానే, ఇదిగో తీసుకొచ్చాం వేట, దీన్ని 4 భాగాలు చేద్దాము అని చెప్పి అనింది. ఎవరు? ఎలుగుబంటి. అంటే అవునవును 4 భాగాలు చేయాలి అని చెప్పేసి కలిసి ఇన్నే కూర్చొని తిందాం మనము అని చెప్పి అనింది. ఎవరు? నక్క తోడేలు కూడా. ఓహో అట్లాగా, నేను ఈ అడవికి రాజును కాబట్టి ఈ తల భాగం నాది అని చెప్పి ఆ తల భాగాన్ని తన పక్కన పెట్టుకుంది. ఎవరు? సింహం. తర్వాత ఈ అడవిలో మొత్తం అధికారం నాదే కాబట్టి ఇంకో భాగం నాది అని చెప్పి ఆ రెండో భాగాన్ని తీసుకుంది. మీ అందరికంటే కూడా బలశాలిని నేను, నేనంటే అందరూ భయపడతారు కూడా, కాబట్టి ఈ మూడో భాగం నాది అని చెప్పి అది పక్కకు పెట్టింది. ఇంకా నాలుగో భాగం మీద ఇట్లా పంజా పెట్టేసి, ఎవరికి కావాలి వాటా తీసుకోండి, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోండి ఈ నాలుగో భాగం అని చెప్పనింది. అనంగానే ఆ పంజా దాని మీద పెట్టేసింది కదా, వీడికి దడొచ్చేసింది. అయ్య బాబోయ్, చెయ్యి పెట్టామంటే చంపేస్తాయి అని చెప్పి. కానీ ఈ నక్కేం చేసింది, అర్రే రే సింహం బావా ఎందుకు అంత సీరియస్ అవుతావు, సరే తిను, నీ 3 భాగాలు నువ్వు తిను, దీన్నే మేము పంచుకుంటాంలే అని చెప్పి దాని మీద కాలు వేయబోయేసరికి గట్టిగా గాండ్రించి ఒక్క దూకు దూకింది మీదకి, నక్క మీదకి. దూకేసరికి భయపడిపోయి ఎక్కడొక్కడ పారిపోయినాయి ఎలుగుబంటి, తోడేలు, నక్క కూడా ప్రాణభయంతో పారిపోయిందన్నమాట. ఇంకా అట్లా నక్కకు దడెత్తుకుంది, దేవుడా నోరుండక వాగానే నేను అని చెప్పి పరిగెత్తింది. అట్లా పరిగెత్తుకుంటా ఇంకా అసలు ఇంకా చుట్టూ తల తిప్పి కూడా చూడలే, వెనకబడిందనే అనుకుందన్నమాట. పరిగెత్తుకుంటా పోతుంది. అయితే పాతకాలంలో ఈ చాకళ్ళు ఉంటారు కదా, బట్టలు వాషింగ్కి వేస్తాం కదా, అప్పుడు ఎక్కువ తెల్ల బట్టలే, అంటే నూలు వస్త్రాలు. ఇప్పట్లాగా ఇట్లా కలర్ కలర్లు చీరలు, కలర్ కలర్ దుస్తులు ఉండేవి కాదు, నూలు వడికి చేసేవాళ్ళు కాబట్టి ఎక్కువగా తెల్లటి బట్టలే అందరూ కట్టేవాళ్ళు ఎక్కువ.
సో వాళ్ళు చాకలి వాళ్ళకి వేస్తారనమాట. అవి వాళ్ళు ఏం చేస్తారు, ఏటి దగ్గర తీసుకొచ్చి వాటిని సౌడు సున్నం వేసి బాగా ఉడకబెట్టిన నీళ్ళలో వేసి, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ పనులకు పోతారు కదా, మట్టి అవన్నీ బాగా అంటుతాయి అన్నమాట. అప్పుడు ఎక్కువ పనులు అంటే ఏంటి, వ్యవసాయం పనులు ఎక్కువ. మట్టిలో పొద్దున వెళ్తే రాత్రి వరకు కష్టపడి పనిచేసేవాళ్ళు జనాలు. ఆ బట్టలన్నీ బాగా మురికయ్యాయి అన్నమాట. అవి ఏ రోజు ఆ రోజు కాదు కదా మళ్ళీ ఉతికేది, 2-3 రోజులు వేసుకున్న తర్వాత వాషింగ్కి వేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఎక్కువ బట్టలు ఉండేవి కాదు కూడా, కాబట్టి ఆ బట్టలన్నీ వేసేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు, మురికంతా పోవాలి కదా వాటికి, కాబట్టి వాటిని ఆ బాయిల్డ్ వాటర్లో వేసి సౌడు సున్నం వేసి వాటిలో బాగా ఉడకనిచ్చేసి వాటిని తీసి బాగా ఉతికి మురికంతా, అప్పుడు సోపులు అవి లిక్విడ్ సోపులు ఇవన్నీ ఏం లేవుగా, అవే సోప్ అన్నమాట. వాటితో నీట్గా ఉతికేసి తర్వాత వాటిని ఏం చేసేవాళ్ళు, ఒక పెద్ద బాణలో నీలిమందు వేసేవాళ్ళు. ఆ నీలిమందు ఏంటంటే బ్లూ కలర్, అది వేయడం వల్ల ఏమవుతుందంటే బట్టలు తెలుపు వస్తుంది, మంచి తెల్లగా మెరుస్తాయి అన్నమాట బట్టలు. అంటే ఇంత ఇంత వేయకూడదు, లైట్గా వేయాలి. వాళ్ళకి ఆ కన్సిస్టెన్సీ తెలుసు కదా, ఏ బట్టలకు ఎంత నీలిమందు వేయాలనేది. అది ఒక పెద్ద బాణలో ఆ నీలిమందు కలిపి పెట్టేసి దాంట్లో బట్టలేసి కొద్దిసేపు నానిన తర్వాత తీసి బాగా ఎండకు పల పల ఆరేటట్టు ఆరబెడితే బట్టలు తెల్లగా వస్తాయి అన్నమాట. ఆ నీలిమందు బాణ అక్కడ ఉంది. ఇది వచ్చి పరిగెత్తుకుంటా దడతో ఈ నక్క పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చి ఆ నీలిమందు బాణలో పడింది. నీలిమందు కుండలో పడ్డటువంటి నక్క ఢబామన పడింది కదా, ఊపిరాడలేదానికి, గిల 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 కొట్టుకుంది పాపం. కొట్టుకొని ఆ గోర్లతో టక టక ఆ కుండకేసి బాధేసరికి భల్లున పగిలిపోయింది ఆ కుండ. కుండ పగిలిపోయి నీళ్ళన్నీ బయటకు వెళ్ళిపోయి ఇది బయటకు వచ్చేసింది. ఈ చాకలి వాళ్ళు ఏంటా భల్లున పగిలింది అన్నట్టు చూస్తే కుండ, నీళ్ళు మందు కుండ పగిలిపోయింది. చూస్తే అక్కడ నక్కుంది. కర్రలు తీసుకొని కొట్టడానికని పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ దెబ్బకు ఒక్క ఉదుటను ఉరుకో ఉరుకు. దేవుడా, చావు తప్పి కన్ను లొట్టపోయిన చందమైంది నా జీవితము. బద్ధకానికి పోయి కుదురుంగా ఉన్న ప్రాణానికి ఎన్ని కష్టాలు తెచ్చుకున్నాను అని చెప్పేసి రొప్పుకుంటూ రోజుకుంటూ మళ్ళీ అడవిలో పరిగెత్తిందనమాట. ఆకలి ఆకలి వేటకు కూడా పోలేదుగా, ఎవరో తెస్తారులే తిందాంలే అని ఆశపడింది. అది ఆకలి కడుపులో భగభగ మండిపోతుంది. పరిగెత్తి పరిగెత్తి ఆయాసము, గుండె దడ, భయం. అక్కడ ఆ సింహం తరిమేసరికి అదొక భయము, ఇక్కడ వీళ్ళు తరిమారు మళ్ళీ భయం, గుండె దడ. ఇంకా ఎక్కడ ఆగకుండా పరిగెత్తూనే ఉందన్నమాట. ఇంకా అట్లా కొంచెం దూరం పరిగెత్తిన తర్వాత ఆయాసం తట్టుకోలేక ఆగింది. కొంచెం ఆయాసం తగ్గిన తర్వాత ఇట్లా చూస్తే ఆ చుట్టుపక్కల జంతువులు ఉంటాయి కదా, వేరే చిన్న చిన్న జంతువులు, కుందేళ్ళు అంటే పక్షులు అంటే అవి ఉంటాయి కదా. దీన్ని చూసి భయంతో పారిపోతున్నాయి.
అరే ఇదేంటి ఎందుకు ఇట్లా పారిపోతున్నాయి అని చెప్పని మెల్లగా నడుచుకుంటూ పోతూ ఉంది. పోతూ ఉంటే అన్ని జంతువులు కూడా చూసి భయంతో పారిపోతున్నాయి. ఎందుకా నన్ను చూసి భయంతో ఎందుకు పారిపోతున్నాయి ఈ జంతువులు అన్నది దానికి అర్థం కాలే అన్నమాట. ఇంకా ఆకలి దాహం ఎక్కువైపోయినాయి దానికి. సరే ఆ పక్కనే ఒక చెరువు ఉంటే పోయి ఫస్ట్ దాహమన్నా తీర్చుకుందాము, ఆకలి సంగతి తర్వాత చూద్దాంలే అని చెప్పి అక్కడికి వెళ్ళింది. వెళ్ళి నీళ్లు తాగుదామని మూతి ఆ నీళ్ళలో పెడితే బ్లూ కలర్లో కనపడింది. అది భయపడిపోయింది, ఏటో కొత్త జంతువు ఉందేమో నీళ్ళల్లో, అది ఎక్కడ నా మీద దాడి చేస్తుందో అని చెప్పి ఒక్క ఎగురు ఎగిరింది వెనక్కి దూకి. మళ్ళా ఆలోచన చేసింది, నీళ్ళల్లో ఏముంటాయి జంతువులు, ప్రాణాంతకమైన జంతువులు, అసలు ఏదో కొత్త జంతువులాగా ఉంది ఇది, ఆ కలర్ ఏంటి అదేంటి అని ఆలోచన చేస్తూ, ఎంతైనా తెలివైంది కదా నక్క, అంత ఈజీగా ఒక్క దాయన భయపడదు అది, చూద్దాం అదేంటో అని చెప్పి మళ్ళీ మెల్లగా మెల్లగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుని ఎక్కడ ఎగిరి అది తన మీద పడుతుందో అని చెప్పి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఇట్లా చూస్తే దాని మొహమే అది, కాకపోతే బ్లూ కలర్లో ఉంది. అరే ఇదేంటి అని మెల్లగా ఇంకో 4 అడుగులు ముందుకేసింది. వేస్తే తనే దానికి తెలిసిందనమాట, నీళ్ళల్లో తన రూపు కనపడుతుందని తెలిసింది. ఈలోపు ఒక ఏనుగు వచ్చింది అక్కడ నీళ్ళు తాగడం కోసం. వచ్చి దీన్ని చూసి భయపడిపోయింది. బ్లూ కలర్లో ఒక వింత ఆకారంలో దాన్ని చూసి భయపడింది అనమాట. భయపడి గీంకరించుకుంటూ పరిగెత్తింది అది. దానికి అర్థమైపోయింది, ఆహా నన్ను చూసి ఇవన్నీ ఏదో కొత్త జంతువు అనుకొని భయపడుతున్నాయన్నమాట. ఇది నాకు ఒక ప్లస్ పాయింటే, దీన్ని నేను ఎట్లాగైనా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి నేరుగా ఇట్లా టీవీగా ఇట్లా పెట్టుకొని వెళ్ళింది. ఏయ్ ఏనుగు ఆగు నువ్వు అనింది. అనగానే దడదడలాడుతూ ఏనుగు ఆగిపోయింది పాపం. పోయేసి, నేను ఈ అడవికి కొత్త రాజుని, నేను, మీరందరూ కూడా నేను చెప్పిందే వినాలి అని చెప్పేసి చెప్పిందనమాట. అందరికీ నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, నాకు ఒబీడియంట్గా ఉండాలి అని చెప్పి చెప్పింది. అనేసరికి అది భయపడిపోయి అలాగే అలాగే అని చెప్పి వెళ్ళిపోయింది. దాని పేరు గీరు కూడా ఏం అడగలే, ఏం పేరు ఎవరు నువ్వు అని కూడా అడగలే. ఇంక ఇది టీవీగా పోయేసి అక్కడ ఒక చెట్టు కింద పెద్ద ఎత్తైన బండ దగ్గర కూర్చుంది. కూర్చుంటే ఇంకా ఒక్కొక్క చిన్న చిన్న జంతువులు కుందేళ్ళు లాంటి వీటిలో తొంగి తొంగి చూస్తున్నాయి అన్నమాట. చిన్న చిన్న జంతువులు తొంగి తొంగి చూస్తున్నాయి, ముందుకు రాకుండా పక్కకి వెళ్ళిపోతున్నాయి. పిలిచింది. పిలిచి, ఏయ్ నేను ఈ అడవికి కొత్త రాజును, నేను చెప్పిందే మీరందరూ వినాలి అని అంటే, మీరందరూ ముందు ఇక్కడ రండి, నేను ఇప్పుడు మీటింగ్ ఏర్పాటు చేస్తున్నా, మీరందరూ ఇటు రండి, ఇక్కడ ఎవరున్నారో అందరినీ పిలుచుకొని రండి అని చెప్పనింది అనమాట.
చుట్టుపక్కల ఉన్నటువంటి ఏనుగులు, ఇట్లా మిగతా జంతువులన్నీ కూడా, దుప్పులు, జింకలు ఇట్లాంటివన్నీ వచ్చి గ్యాదర్ అయ్యాయి అన్నమాట అక్కడ. వాటన్నిటిని చూస్తూ, నేను ఇప్పటి నుంచి నేను ఈ అడవికి రాజుని, నాతో పెట్టుకుంటే ఒక్కొక్కరిని చంపి అవతల పడేస్తా, నేను చెప్పిందే వేదం ఇక్కడ, నేను చెప్పిందే వినాలి, నాకు రోజు ఆహారం మీరే తెచ్చివ్వాలి. ఇక్కడ కూడా మళ్ళీ లాజిక్ వాడింది దొంగముండ. నాకు రోజు ఆహారం మీరు తెచ్చివ్వాలి, తెచ్చివ్వలేదంటే మిమ్మల్ని చంపేస్తా, మీలో ఒకరిని చంపేసి తింటా అని చెప్పేసి బెదిరించిందనమాట. అనేసరికి వాళ్ళు అలాగే అలాగే అని చెప్పి వెళ్ళిపోయినాయి అన్నమాట. ఇట్లా ఒక 4 రోజులు గడిచింది. ఈ సింహానికి కూడా ఈ సంగతి తెలిసింది. ఈ సింహానికి మిగతా జంతువులు, అన్ని జంతువులకు, అడవిలో ఉన్నటువంటి అన్ని జంతువులకు తెలిసిపోయింది. అమ్మో, ఇది ఎవరో కొత్త రాజంట, ఈ నా ప్లేస్ను అది ఆక్యుపై చేసుకుంది, అది ఎవరో చూద్దాం కదా అని చెప్పేసి సింహం కూడా వచ్చిందనమాట. సింహము, పులి, ఇంక అన్ని జంతువులు వచ్చేసినాయి. దాని ఆకారం చూసి భయపడుతున్నాయి అన్నమాట. ఇదేదో నిజంగానే కొత్త, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు కదా వాళ్ళు అటువంటి కలర్లో అటువంటి ఆకారంలో ఒక జంతువుని, అదేదో పెద్ద బలశాలలాగుంది అని చెప్పి. అందులో వాక్చాతుర్యం బాగా, ఆ మాటలతోనే బురుడి కొట్టేస్తుంది అనమాట అందరినీ. అన్నీ వచ్చినాయి. రాగానే మళ్ళీ అదే పాత పాఠం, నేను ఈ అడవికి రాజుని, నేను చెప్పిందే వినాలందరూ, మీరందరూ నాకు సేవకులు ఇట్లా అని చెప్పేసి అంటే ఎక్కడో ఈ తోడేలకి ఎలుగుబంటికి ఎక్కడో అనుమానం పుడుతూ ఉంది. ఇది ఎక్కడో చూసిన జంతువులాగుందే, ఏంటబ్బా, కానీ కలర్ ఏంటి, ఇది ఏంటి అని చెప్పి అనుకున్నా కానీ వెళ్ళిపోయాయన్నమాట. అట్లా కొద్ది రోజులు గడిచింది. దీని పవర్ చూపిస్తూ ఉందన్నమాట. దానికి భయపడిపోయి ఏదో ఒక జంతువు, ఒక పూలో ఏదో ఒక జంతువు, ఒక చిన్న జంతువుని వేటాడి తీసుకొచ్చి దానికి ఆహారం భక్తిగా ప్రసాదంలాగా సమర్పించేవన్నమాట. ఇట్లా ఉంటే ఒకరోజు అన్ని జంతువులకు మళ్ళీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసింది. ఆ రోజు కూర్చొని మళ్ళీ ఇట్లా తన గొప్పలు చెప్పుకుంటా ఉందన్నమాట. అదే టైంలో కర్మవశాన పెద్ద వర్షం, దబ్బ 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 పెద్ద వర్షం పడితే ఎక్కడొక్కడ పోయేసి ఆ చెట్ల కింద అక్కడంతా బొరియల్లో దాక్కొని ఆ చెట్ల కింద అక్కడంతా పోయేసి అన్నీ షెల్టర్ తీసుకున్నాయన్నమాట. ఇది కూడా పోయి ఓ చెట్టు కింద ఉంది. కానీ దీనికి బొరియలు గిరియలు ఏముంటాయి, వర్షం పడితే తడవాల్సిందే అడవుల్లో కదా, వాటికి ఇళ్ళు ఇవన్నీ ఉండవు కదా. గుహల్లో గిహల్లోకి పోయే జంతువులు ఉంటే అవి పోతాయి, కానీ దీనికి అక్కడ ఏమీ లేవు. ఫుల్ వర్షం, మామూలుగా వర్షం కాదు, భయంకరమైనటువంటి వర్షం. ఆ వర్షం దెబ్బకు దీని ఒళ్ళు మీద ఉన్నటువంటి నీలిమందు మొత్తం కరిగి పోయింది. పోయేసరికి దాని ఒరిజినల్ బయటపడింది అన్నమాట.
అప్పుడు మిగతా జంతువులన్నీ చూసి, అమ్మని ఇది నక్కరా, ఇది ఈ నీలిమ ఈ ఒళ్ళు మీద ఏదో కలర్ వేసుకొని మనల్ని అందరినీ మోసం చేసింది అని చెప్పి కనిపెట్టినాయి అన్నమాట. ఈ తోడేలు ఫస్ట్ కనిపెట్టింది, ఈ తోడేలు కనిపెట్టింది అనమాట. అమ్మని ఇది నక్క, ఇది ఏదో రంగు పూసుకొని వచ్చి మమ్మల్ని అందరినీ బురుడి వచ్చింది, దీని సంగతి ఇట్లా ఉందా అని చెప్పి పోయి సింహానికి ఆ సంగతి చెప్పింది. రాజా సింహం రాజా, అది రాజు రాజు అని చెప్పి నాటకాలు పడుతుంది కదా, అది ఎవరో కాదు మన నక్కే, అది దొంగది, మనల్ని మోసం చేసి అది ఇట్లా నాటకం ఆడి మనందరిని భయపెట్టింది అని చెప్పి చెప్పిందనమాట. చెప్పంగానే గట్టిగా గాండ్రించుకుంటా వచ్చి ఫాస్ట్ ఇది కానీ అది గమనించుకోలేదు, తన మీద తన ఒళ్ళ మీద రంగు పోయింది అన్నది అది గమనించుకోలేదు పాపం. పిచ్చి దానిలాగా ఇట్లా కూర్చోనుందనమాట సింహాసనం మీద. ఇంకా వర్షం తగ్గిన తర్వాత వచ్చి ఆ సింహాసనం మీద ఇట్లా కూర్చుందనమాట, నీళ్ళలోకి చూసింది కాదు పాపం. ఈలోపు ఆ సింహం రాజుకు విషయం తెలిసేసరికి గాండ్రించుకుంటా వస్తే ఇది ఇంకా టీవీ కూర్చుంది, ఏదో నాకు వేట ఏదో తీసుకొస్తుందేమో కదా అని ఇది అనుకుంది. వచ్చి మోసానికి తగిన శిక్షను అనుభవించాల్సిందే అని చెప్పి ఒక్క ఎగురెగిరి పంజాతో వేసిందనమాట వేటు. దొంగనక్క, నువ్వు ఏదో రంగు పూసుకొని వచ్చి మమ్మల్ని అందరినీ మోసం చేస్తావా, నిన్ను బతకనివ్వను, నన్నే నానాకు మాటలంటావా, నువ్వు రాజువా, నేనెవరు నువ్వు రాజైతే అని చెప్పి పంజా పెట్టి కొట్టి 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 పెట్టేసిందనమాట. అప్పుడు విషయం అర్థమైంది దీనికి, అయ్య బాబోయ్ నా ఒళ్ళు మీద రంగు పోయిందా అనుకొని, క్షమించు రాజా, నేను అట్లా నిన్ను తక్కువ చేసి నేను అనలేదు అది ఇది అని చెప్పేసి ఇంకా మళ్ళీ మాటలు మొదలు పెడితే, ఇంకా మాట్లాడుతున్నావా భయం లేకుండా నాతోనే, నువ్వు ఆల్రెడీ నీ నక్క వేషాలు నాకు అందరూ కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు ఫస్ట్ నుంచి కూడా, అయినా కూడా నాతో స్నేహం నువ్వు పక్క వస్తే నేనేం అనలేదు, అక్కడ నీ బద్ధకం బయట పెట్టి ఎవరో వేటాడితే తీసుకొచ్చి తినాలని చూసి ప్లాన్ వేసావు, అక్కడ కూడా క్షమించా నేను, కానీ ఇప్పుడు నిన్ను క్షమించను నేను అని చెప్పి దాన్ని పంజాతో కొట్టి కొట్టి చంపేసిందనమాట. ఇది చస్తూ చస్తూ అనుకుంది, మంచిగా ఉన్న ప్రాణం మీదకి తెచ్చుకున్నాను నేను, హాయిగా ఉండే ప్రాణాన్ని మర్యాదగా ఉండక అతి తెలివితేటలు చూపించి ఎప్పుడు కూడా లాభం పొందుదామని అనుకోకూడదు, ఇప్పుడు నన్ను ఇంకెవరూ కాపాడలేరు అని చెప్పి అనుకుంటా అనుకుంటానే అట్లనే దానికి తెలియకుండానే ఎప్పుడు పోయిందో దాని ప్రాణం పోయిందనమాట. కాబట్టి అత్యాశ లేదా అతి ఆలోచనలు, బద్ధకము ఇవన్నీ కూడా ఎవరికైనా ప్రాణం మీదకి తెస్తాయి. ఇది నక్కబావ కథ. బాగుందా? రేపు మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. నమస్తే.
Please like, share and subscribe.